అసెంబ్లీ స్థానాలకి ఇప్పుడున్న ఇన్ఛార్జ్ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో ఎవరైతే పార్లమెంట్ సభ్యులు ఉన్నారో వాళ్ళు వాళ్ళకు బదులుగా ఇప్పుడు నేను చెప్పబోయే పేర్లు వారిని ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుంది చిత్తూరు ఎంపీకి ఎంపీగా ఇప్పుడున్న రెప్ప ఎడ్డప్ప గారి స్థానంలో ఫస్ట్ మంత్రిగా ఉన్న నారా చోహ్నాయుడు గారిని చిత్తూరు ఎంపీ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం మరి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వారు నిర్ణయం ప్రకారం వారిని ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది వారి ఆదేశాలు మేరకు అలాగే జీడీ నేత నియోజకవర్గానికి ఎంపీగా ఉన్న స్థానిక ఎంపీగా ఉన్న రెడ్డిప్ప గారిని అక్కడ శాసనసభ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది సింగమల్ల నియోజకవర్గానికి ఇప్పుడున్న శాసనసభ శాసనసభ్యుల స్థానంలో ఎం వీరాంజనేయులు వారిని ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా నియమించడం జరుగుతుంది నందికట్కూరు స్థానిక అక్కడున్న శాసనసభ్యులు బదులుగా డాక్టర్ సుధీర్ ధార అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారిని నియమించడం జరిగి నియమిస్తున్న జరుగుతుంది తిరువురు తిరువురు స్థానిక శాసనసభ్యులు ఇప్పుడున్న శాసనసభ్యులకి బదులుగా నల్లగట్ల స్వామిదాస్ గారిని వారిని అసెంబ్లీ స్థానానికి పార్టీ పర్యవేక్షణకి కార్యక్రమానికి వారిని విచారీగా నియమించడం జరిగింది మడకిశాల ఏర లక్కప్ప ఏర లక్కప్ప అలాగే కొవ్వూరు తలారి వెంకట్రావు ముందు గోపాలపురం శాసనసభ్యులు ఉన్నారు వారిని కొవ్వూరు నియోజకవర్గానికి వారిని ఇన్ఛార్జ్గా నియమించడం వారిని ఇన్ఛార్జ్గా వారిని పర్యవేక్షించడానికి వారిని నియమించడం జరిగింది గణగిరి ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యుడిగా ఉన్న వారికి బదులు దద్దాల నారాయణ యాదవ్ దద్దాల దద్దాల బీడి దద్దాల నారాయణ యాదవ్ అనే జట్స్ ఉన్న నారాయణ యాదవ్ని నియోజ స్థానిక నియోజకవర్గ తాలూకా ఇన్ఛార్జిగా మళ్ళీ ఒకసారి చదివి ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను చిత్తూరు ఎంపీ స్థానానికి నారాయణ స్వామి గారు జిల్డీ నెల్లూరు ఎస్సీ స్థానానికి ఎన్ రెడ్డప్ప గారు సింగరమల్ల ఎస్సీ నియోజకవర్గానికి ఎం వీరాంజనే గారు కొడుకులు ఎస్సీ నియోజకవర్గానికి డాక్టర్ సుధీర్ గారు తిరువురు ఎస్సీ నియోజకవర్గం నల్లగట్ట స్వామిదాస్ గారు మడక్సర్ ఎస్సీ నియోజకవర్గం కేర లెక్కప్ప గారు కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గానికి దళి వెంకటరావు గారు గోపాలపురం ఎస్సీ స్థానం తానేటి మణి గారు కణగిరి నియోజకవర్గానికి దద్దాల నాయని పార్టీ ఇన్ఛార్జ్ అసెంబ్లీ స్థానం నియోజకవర్గం ఇన్ఛార్జీగా మరి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు నియమించిన విషయాన్ని తమ ద్వారా తెలియజేస్తున్నాం మొత్తం తొమ్మిది ఇంక్లూడింగ్ ఎంపీ ఓకేనా ఎంపీ స్థానంతో కలిపి తొమ్మిది స్థానాలు ఉన్నాయి చెప్తాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను ఇది ఉంటుందని చెప్పినట్టు బయటకు పార్టీ నిర్ణయం తీసుకుని పార్టీ చూస్తున్నాము పరిశీలించుకుంటున్నాము ఎవరు ఏ స్థానానికి ఎవరైతే ఇన్సార్జ్ పెట్టి రేపు ఎన్నికల్లోకి వెళ్ళాలో ఆలోచించేస్తాము చేస్తాము ఆ నిర్ణయం ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది

Okay? No.